C T V.
కాగజ్ నగర్ కస్తూరిబా పాఠశాలలో మంగళవారం బతుకమ్మ వేడుకలు అంబరాన్ని తాకాయి. ఈ సందర్భంగా విద్యార్థినీలు పూలతో బతుకమ్మను పేర్చారు. అనంతరం బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ రమాదేవితో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో. పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
పేరు గంగారాణి, ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను, కేజీబీవీ కాగజ్ నగర్. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో అందరూ ప్రత్యేకించి జరుపుకునే పండుగ. తొమ్మిది రోజుల పాటు గౌరమ్మను బతుకమ్మ రూపంలో కొలుస్తూ ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. బతుకమ్మ అంటే బతుకునిచ్చి బతుకునిచ్చిన తల్లి కాబట్టి దీన్ని బతుకమ్మ పండుగ అని అంటాము. ఇది తెలంగాణ రాకముందు నిజాం ప్రభువుల కాలం నుంచే ఈ బతుకమ్మ పండుగను మనం జరుపుకుంటున్నాము. తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా ఈ గౌ బతుకమ్మను గౌరమ్మ రూపంలో కొలిచి పండుగను జరుపుకుంటున్నాము. ఈరోజు మా పాఠశాలలో ఘనంగా బతుకమ్మ పండుగ జరుపుకున్నాము.
అమూల్య, నేను తొమ్మిదో తరగతి చదువుకుంటున్నాను. ఈరోజు మా పాఠశాలలో చాలా ఘనంగా బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ జరిగాయి. మా టీచర్స్తో పాటు చిల్డ్రన్స్ అందరం చాలా ఎంజాయ్ చేసాం.
ఈరోజు మా పాఠశాలలో మేము బతుకమ్మ పండగ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలోనే బతుకమ్మ అనేది ప్రత్యేకమైన పండగ. ఇది తొమ్మిది తొమ్మిది రోజులు సెలబ్రేట్ చేస్తారు. బతుకమ్మ అంటేనే పూల పండగ, పూలను పూజించే పండగ. సో మేమందరం కూడా ఈరోజు మా టీచర్స్, మా పిల్లలు అందరం కూడా ఈ ప పండగలో పార్టిసిపేషన్ అయ్యాము. అందరం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
C T V.